అటువంటి అలవాట్లు అటువంటి పిల్లగానికి. లేదు లేదు లేదు.
మేము ఆర్డర్ వేస్తున్నాం, సత్యసాయి గార్డెన్ నుంచి ఆర్డర్ వేస్తున్నాం. ఆర్డర్ వేస్తుంటే మేము అక్కడ ఉన్నాం, ఆ మూల మీద ఉంటే ఇటేమో ఆ పార్కింగ్లో ఇట్లా వేసి ఆల్రెడీ కొట్టుకుంటున్నారు. వాళ్ళు ఏమో కొట్టిళ్ళు, హెల్మెట్ పెట్టుకుని బండి మీద వెళ్ళిపోయిళ్ళు.
ఏం బండి అది అందాజ ఐడియా ఉందా?
ఏమో అంత దూరం నుంచి అవపడదు కదా చీకట్లా.
నువ్వు దగ్గరకు వచ్చేసరికి
ఆల్రెడీ పడ్డాడు ఆయన, పడిపోయిండు, పడిపోయి కొట్లాడుకుంటాను. అప్పటికి అంబులెన్స్ ఫోన్ చేసిళ్ళు, ఇక్కడ వాళ్ళు వచ్చిళ్ళు, అప్పటికి వచ్చిళ్ళు, ముగ్గురు నలుగురు వచ్చిళ్ళు. వేరే
అంటే కార్‌ని ఎవలన్నా ఆపిల్లా? ఆయన ఆపిండా?
వాళ్ళు వచ్చి ఆపిళ్ళు, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు వచ్చి ఆపిళ్ళు బండి మీద, టూ వీలర్ మీద వచ్చిళ్ళు.
ఎవలొచ్చి ఆపిల్లు? దేని మీద వచ్చిల్లు వాళ్ళు? టూ వీలర్ మీదనేనా? అంటే ఏమైనా మాస్కులు గిట్ల ఏమైనా పెట్టుకున్నారా?
హెల్మెట్ పెట్టుకున్నారు, హెల్మెట్ పెట్టుకున్నారు, హెల్మెట్
ఓన్లీ హెల్మెట్.
హ్మ్.
పెట్టుకొని కొట్టి వెళ్ళిపోయిళ్ళు.
అంటే దేనితోటి కొట్టిల్లు మామూలుగా?
దేంతో కొట్టిల్లో చూడలేము మనం, అక్కడ నుంచి లాంగ్ నుంచి అవపడదు కదా.
హ్మ్.
వాళ్ళు కొట్టనైతే కొట్టిల్లు దేంతోనో.
కారెక్కడ ఆపిల్లసలు?
కారు ఇక్కడనే ఆ నుంచి ఆపుకుంటూ వస్తా అంటున్నారు, మరి ఇక్కడ ఆగింది, మరి ఆయన పార్కింగ్ లైట్లు వేసుకుని అంతే.
హ్మ్. ఆహా! ఏమైనా డిస్కషన్ జరిగిందా వాళ్ళిద్దరి మధ్యల?
ఫస్ట్ డిస్కషన్ అయింది, కొట్టి వెళ్ళిపోయి ఇంకా.
ఎంతసేపు జరిగింది డిస్కషన్ అసలు?
ఏమో అన్న కొట్ట మేము వచ్చే వరకు ఆల్రెడీ వెళ్ళిపోయి వాళ్ళు.
వెళ్ళిపోయారు.
నువ్వు వచ్చేసరికి ఈయన కింద పడిపోయి ఉన్నాడు సారు.
కింద పడి.
కింద పడిపడి ఉన్నాడు అంతే. ఇంకా అక్కడికి నేను వచ్చే వరకు ఇంకా చాలా మంది నేను ఆపినాయిడా
నువ్వు ఆపలేదా మరి ఆటో?
హ్మ్.
చూసినా ఆపిన వాళ్ళందరూ వచ్చి పాపం, ఇక్కడ వాళ్ళందరూ వచ్చి అంబులెన్స్ ఫోన్ చేసే వరకు అప్పటికి కూడా కొట్టుకుంటాను పాపం, చాలా టైం అవుతుంది అని వెళ్ళిపోయాను.
ఆ!
ఇంకా నాకు టైం అవుతుంది.
అచ్చా, ఏం పేరు నీ పేరు తమ్మి?
రాజేష్, శివనగర్.
ఎక్కడ మీ ఇల్లు?
ఆ!
శివానగర్. రాజేష్ క్యాటరింగ్లో పనిచేస్తావా?
ఓకే. పోలీసోళ్ళు పోలీసోళ్ళు గిట్ల వచ్చిల్లా ఆ టైంలో ఫోను చేసినా?
ఆ టైంలో రాలే ఇంకా,
అప్పటికి
అప్పటికి
చాలా సేపటికి కూడా రాలే ఇంకా ఎవరు
అప్పటికి రాలే.
రాలే,
ఎవరు రాలే,
ఆయన కార్‌లో ఆయన ఒక్కడే ఉన్నాడా?
వాళ్ళకి తెలుసు.
ఎవరైనా ఉన్నారా?
ఒక్కరే ఉన్నారు, ఒక్కరే ఉన్నాడు.
ఆయన ఒక్కడే ఉన్నాడు. సరే చిన్న. ఓకే.
ఏజ్ వచ్చేసి డాక్టర్ సుమంత్ రెడ్డి MBBS, Rajapet Notes mall దగ్గర క్లినిక్ ఉంటుంది.
హ్మ్.
ఏజ్ వచ్చేసి 37 ఉంటాడు.
నిన్న డ్యూటీకి వచ్చిండా?
నిన్న రోజులాగానే 6 o'clock నుంచి 9:30 వరకు ఉన్నాడు.
హ్మ్.
9:30కి రిటర్న్ అయ్యిండు ఇటు.
హ్మ్.
వచ్చే దారిలో ఇది జరిగిందని చెప్పి తెలిసింది.
ఏమన్నా మార్నింగ్ నుంచెల్లి ఫోన్‌లల్లో ఏమన్నా హడావిడి గాని?
ఏం మాట్లాడుకొని ఏం లేదు, సింపుల్గా ఎప్పట్లాగానే కాల్స్ చేస్తాను.
హ్మ్.
మామూలుగా ఓపీ చూసుకున్నాడు, వెళ్ళిపోయాడు అంతే.
ఏమన్నా చెప్పిండా మీకేమన్నా ఫోన్‌లొచ్చినాయని జెప్పేసి ఏమన్నా గాని, ఏమన్నా ఫంక్షన్‌లున్నాయా?
ఏం లేదు, అట్లాంటిది ఏం మాట్లాడలేదు. మామూలుగా ఫంక్షన్ కానీ మామూలు రెగ్యులర్ టైం లాగానే ఈ టైంకి వెళ్ళిపోతున్నా అంటే ఓకే బాయ్ అని అన్నాడు, వెళ్ళిపోయాడు.
హాస్పిటల్‌కి ఏమన్నా వచ్చి ఎవరైనా వచ్చి ప్రత్యేకంగా ఏమన్నా మాట్లాడిల్లా ఆ రోజు?
ఎవ్వరు మాట్లాడలేదు. మామూలుగా నాకు వచ్చే రెగ్యులర్ పేషెంట్ లాంటి వాళ్ళు తప్ప వేరే అన్నోన్ పర్సన్స్ వచ్చినట్టు కానీ ఏది కానీ ఏది లేదు, ఏది లేదు.
హ్మ్. ఏది లేదు. ఎన్ని గంటలకు బయలుదేరిండు హాస్పిటల్ నుంచి?
9:30కి.
9:30కి. మీకెప్పుడు తెలిసిందసలు?
నాకు 10 o'clock తెలిసింది.
10:00కి.
తెలియగానే నేను డైరెక్ట్ ఎక్కడ అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎంజిఎంకి వచ్చినామంటే డైరెక్ట్ ఎంజిఎంకి వెళ్ళిపోయాను.
హ్మ్. ఎంజిఎంకి వెళ్ళిపోయారు. ఎట్లున్నాడు ఇప్పుడు ఆయన పరిస్థితి?
కొంచెం క్రిటికల్గా ఉన్నదని తెలిసింది. ప్రజెంట్ యశోద హాస్పిటల్లో సికింద్రాబాద్లో ఉన్నారు.
ఏం పేరు ఆయన పేరు అసలు బాధితులు?
సుమంత్ రెడ్డి, డాక్టర్ సుమంత్ రెడ్డి,
సుమంత్ రెడ్డి. డాక్టర్ సుమంత్ రెడ్డి. ఎక్కడ ఈయనది?
సిద్ధార్థ నగరు, కానీ ఉండేది మాత్రం హంటర్ రోడ్లు ఉంటాడు.
హంటర్ రోడ్‌లో ఉంటాడు. మ్యారేజా?
మ్యారీడ్,
మ్యారేజ్. పిల్లలు గిట్ల ఉన్నారా?
ఇంకేం లేదు.
న్యూ మ్యారీడా? మీ పేరన్నా?
శ్రీధర్.
శ్రీధర్. ఓకే.
నడుపుతా, అటు నడుపుతా, ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటాం మనం.
ఆ క్యాటరింగ్ వాళ్ళతో వాళ్ళకి వాళ్ళ పనుల మీద తిరుగుతూ ఉంటారు.
వాళ్ళ పనుల మీద తిరుగుతాం.
శివానగర్లో ఎక్కడ వీళ్ళు?
గవర్నమెంట్ స్కూల్ దగ్గర.
గవర్నమెంట్ స్కూల్ దగ్గర. ఏం పేరు నీ పేరు?
రాజేష్.
రాజేష్. ఇంటి పేరు?
కొడిశాల.
కొడిశాల రాజేష్. ఓకే తమ్మి. సహాయం చేసినోడు కాదు, చీమ కూడా అపాయం చేసినోడు కాదు. ఇచ్చి అటువంటిది నాకు తెలిసి అటువంటిది అయితే పిల్లగాడు.